భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పాత బస్టాండు సర్కిల్ నందు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు, టౌన్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్సీ మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు కర్నూలు నగరంలోనే మరి నిలువెత్తు విగ్రహానికి కూడా చుట్టుపక్కల కనీసము మౌలిక సదుపాయాలు లేకుండా మరి అక్కడ చెత్త ఉన్నటువంటి చెత్తను కూడా క్లీన్ చేయకుండా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ కూటమి ప్రభుత్వము నాయకులు మరి అధికారులు అందరూ అవమానించడం చాలా సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు కర్నూలు నగరంలోనే అంబేద్కర్ గారి పట్ల నిర్లక్ష్యంగా వహించిన వ్యవహరించినటువంటి ఈ కూటమి ప్రభుత్వము లోకి పనిచేసేటువంటి అధికారులను కూడా మరి దానికి సంబంధించిన అధికారులను సస్పెండ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాతకు ఈ విధంగా అవమానం జరగడము ఏక దళితుడు కానీ సహించబోవడని కూడా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వానికి దళితులు తగిన బుద్ధి చెప్తారని కూడా మీ సభాముఖం తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎల్ నగర అధ్యక్షులు కమత పరశురామ్ మాదిగ.